డాక్టర్లు సర్జరీ చేసేటప్పుడు Green dress ఎందుకు వేసుకుంటారో తెలుసా? ఊహించలేరు కూడా. మనమంతా ఏదో ఒక సమస్యతో అప్పుడప్పుడు హాస్పిటల్కి వెళ్తూనే ఉంటాం. అక్కడ డాక్టర్లు సాధారణ సమయాల్లో వైట్ యూనిఫామ్లో కనిపించడం గమనించే ఉంటాం. కానీ సర్జరీలు చేసేటప్పుడు మాత్రం Green కలర్ దుస్తులు ధరించి ఉంటారు. ఎల్లో, రెడ్, బ్లాక్, వైట్ కాకుండా ఇలా Green కలర్ dress ధరించడానికి కారణం ఏంటని ఎప్పుడైనా ఆలోచించారా? చాలామందికి దీనికి సమాధానం తెలియదు. నిజానికి అలా Green కలర్ dress ధరించడం వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. అదేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దానికంటే ముందు ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. గతంలో డాక్టర్లు సాధారణంగా వైట్ యూనిఫామ్లోనే ఉండేవారు. సర్జరీ చేస్తున్నప్పుడు కూడా దాన్నే కంటిన్యూ చేసేవారు. కానీ పంతొమ్మిది వందల పద్నాలుగులో సర్జరీ సమయంలో ఒక ప్రముఖ doctor Green కలర్ దుస్తులు ధరించడం ప్రారంభించారు. అది బాగా పాపులర్ అయింది. అప్పటి నుంచి సర్జరీలు చేస్తున్న సమయంలో కేవలం Green dress మాత్రమే వేసుకోవడం ప్రారంభమైంది. ఈ మధ్యకాలంలో కొందరు డాక్టర్లు Blue డ్రెస్ కూడా వేసుకుంటుండడం గమనించవచ్చు. మరి దానికి ఇదే కారణం. ఇంతకీ Green కలర్ dress వేసుకోవడం వెనుక కారణం ఏంటి? దీనివల్ల ఏం ప్రయోజనం ఉందనేది ఇప్పుడు ప్రశ్న. ఇంతకుముందే చెప్పినట్లు దీనికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. బాగా వెలుతురు ఉన్న ప్రదేశం నుంచి ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఒక్కసారిగా అంతా డార్క్గా కనిపిస్తుంది. దీన్ని చాలామంది గమనించే ఉంటారు. అదే Blue, Green కలర్ వస్తువులను చూస్తే మాత్రం అలా జరగదు. సర్జరీ చేసేటప్పుడు doctor Green dress వేసుకోవడానికి కూడా దాదాపు ఇదే కారణమని కొంతమంది నిపుణులు వివరిస్తున్నారు. సర్జరీ చేసేటప్పుడు వైద్యులు రెడ్ కలర్లో ఉండే రక్తాన్ని ఎక్కువగా సమయం చూడాల్సి ఉంటుంది. దీనివల్ల కళ్ళు స్ట్రెయిన్ అవుతాయి. అలాంటప్పుడు Green, Blue కలర్లను చూసినప్పుడు కాస్త ఉపశమనంగా ఉంటుందన్నమాట. దీంతో సర్జరీ చేసేటప్పుడు వైద్యుల చూపు మరింత స్పష్టంగా ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో టూ డేస్ సర్జికల్ నర్సులో ప్రచురితమైన ఒక నివేదికలోనూ ఈ విషయాన్ని ప్రస్తావించారు. మరోవైపు వైట్ లేదా ఇతర కలర్ల dress వేసుకున్నప్పుడు రక్తం పడితే ఆ మరకలు క్లియర్గా కనిపిస్తాయి. దీనివల్ల పేషెంట్ ప్యానిక్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే Green కలర్పై బ్లడ్ మరకలు పడినా అవి వేరే రంగులో కనిపిస్తాయి అన్నమాట. ఇది కూడా ఒక కారణం. మరోవైపు Green, Blue కలర్స్ సాధారణంగానే ఉపశమనం కలిగిస్తాయి. సర్జరీ చేసే సమయంలో డాక్టర్లు, ఇతర స్టాఫ్ చాలా ఒత్తిడిలో ఉంటారు. అందుకే ఈ రంగులను చూసినప్పుడు కాస్త ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇలా సర్జరీ చేసే సమయంలో Green కలర్ dress వేసుకోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ ఇదే స్పెషల్ రీజన్ అని మాత్రం ఇప్పటి వరకు ఎవరు స్పష్టంగా ధృవీకరించలేదు. పై కారణాలు కొన్నింటితో విభేదించేవారు కూడా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇలా ఒక్కో ప్రొఫెషనల్లో ఉన్న వాళ్ళు ఒక్కో కలర్ dress వేసుకుంటారు. లాయర్లు నల్లకోటు, పోలీసులు కాకి dress, ఇలా అన్నింటి వెనుక ఏదో ఒక కారణం ఉంటుందన్నమాట.